Telugu రాష్ట్రాల్లోని మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగా పత్తి విస్తారంగా సాగవుతుంది. ఏడాది నైరుతి రుతుపవనాలు సమయానుకూలంగా పలకరించినా సరిపడా వర్షాలు పడలేదు. అయినా తెలంగాణలో పత్తిని చాలా వరకు విత్తారు. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఆగస్టు వరకు పత్తి విత్తుకునే వీలుంది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అధిక వర్షాలతో పంటలు దెబ్బతిన్నాయి. ఈ పరిస్థితుల్లో పంటలను గట్టెక్కించేందుకు పాటించాల్సిన సమగ్ర ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రాజేశ్వర్ నాయక్.
పత్తిని పండించే ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. ఉత్పత్తి ఎగుమతుల్లో రెండో స్థానాన్ని ఆక్రమించింది. దేశంలో మహారాష్ట్ర, గుజరాత్ల తరువాత తెలుగు రాష్ట్రాలు ప్రత్తి సాగు విస్తీర్ణం, ఉత్పత్తిలో మూడో స్థానంలో ఉన్నాయి. తెలంగాణలో ఈ ఏడాది పత్తి సాగుకే మొగ్గు చూపారు రైతులు. ప్రస్తుతం 20 నుంచి 25 రోజుల దశలో పత్తి ఉంది. అయితే ఇటీవల కురుస్తున్న వరుస భారీ వర్షాలకు చాలా చోట్ల పంట దెబ్బతింది. ఈ పంటలను రికవరీ చేయాలంటే సమగ్ర ఎరువుల యాజమాన్యం చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు డాక్టర్ రాజేశ్వర్ నాయక్.
భారతదేశంలో ప్రధాన వాణిజ్య పంటలలో పత్తి ఒక ప్రధానమైన వాణిజ్య పంట. అందులో తెలంగాణ చూసుకుంటే తెలంగాణలో సుమారు 23 లక్షల హెక్టార్లలో గత ఏడు పత్తి సాగు చేయడం జరిగింది. ఈ ఏడు కూడా పత్తి సాగు గణనీయంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారు కూడా కోరుకున్నారు. అయితే ఈ సందర్భంగా చూసుకుంటే ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, ప్రధానంగా మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో, ముఖ్యంగా ఆసిఫాబాద్లో ఇప్పటి వరకు 2,62,000 ఎకరాలలో పత్తి సాగు చేయడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాలలో చూసుకుంటే మంచిర్యాలలో దాదాపు 1,42,000 ఎకరాలలో పత్తి సాగు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు పత్తి ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు 20-22 రోజుల పంట కాబట్టి పత్తి దిగుబడి ఎక్కువ రావాలి, అధిక దిగుబడి రావాలంటే రైతులు ఖచ్చితంగా సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించాలి. అందులో ప్రధానంగా ఏంటంటే పత్తి పంట దిగుబడి మంచిగా రావాలంటే రైతులు కొన్ని చిన్న చిన్న మేలుకోలు పాటిస్తే పత్తిలో గణనీయమైన దిగుబడి సాధించవచ్చు. అందులో ముఖ్యంగా విత్తనం వేసి సుమారు 20 నుంచి 25 రోజులు అవుతుంది కాబట్టి ఆ రైతులు ముఖ్యంగా ఈ దశలో ప్రధానంగా హైబ్రిడ్ రకాలకు ముఖ్యంగా విత్తినప్పుడు ఏంటంటే ఎకరానికి 50 కిలోల డిఏపి లేదా 150 కిలోల మన సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కాకుండా ప్రధానంగా చూసుకుంటే ఈ ముఖ్యంగా సుడి రకాలకైతే 50 కిలోల డిఏపి లేదా 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ సరిపోతుంది. అయితే సంకర రకాలకి ఏంటంటే విత్తిన 20 రోజులకు 25 కిలోల యూరియా, 10 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్. అదేవిధంగా విత్తిన 40 రోజులకు 25 కిలోల యూరియా, 10 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్. మరియు విత్తిన 60 రోజులకు 25 కిలోల యూరియా, 10 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్. మరియు విత్తిన 80 రోజులకు 25 కిలోల యూరియా, అదేవిధంగా 10 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ దఫాలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకేసారి యూరియా వేసుకుంటే మాత్రం పత్తిలో రసం పీల్చు పురుగులు చాలా ఎక్కువగా సోకి దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి, ఇతర పురుగులు కూడా ఆశించే అవకాశం ఉంది కాబట్టి సుడి రకాలకైతే ప్రధానంగా ఆఖరి దిక్కులో మనము 50 కిలోల డిఏపి లేదా 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా విత్తిన సూటి రకాలు విత్తిన 30 రోజులకు 25 కిలోల యూరియా, 10 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాస్. అదేవిధంగా విత్తిన 60 రోజులకు 25 కిలోల యూరియా, 10 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాస్. మరియు విత్తిన 90 రోజులకు 25 కిలోల యూరియా, 10 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాస్ వేసుకుంటే బాగుంటుంది. అయితే ఇవే కాకుండా ప్రధానంగా ద్వితీయ శ్రేణి పోషకాలు ముఖ్యంగా మెగ్నీషియం ధాతు లోపం వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మ ధాతు లోపాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మెగ్నీషియం ధాతు లోప నివారణకు ప్రధానంగా ముఖ్యంగా మెగ్నీషియం ధాతు లోపం వచ్చేప్పుడు ఏంటంటే ముదురు ఆకులపైన ఆకులు పసుపు రంగులో మారిపోయి మధ్య ఈనే ఆకుపచ్చగా ఉంటుంది. ఈ కాలక్రమేణా ఈ పసుపు రంగు నుంచి గోధుమ రంగులకు మారి ఆకులు రాలిపోతుంటాయి. కాబట్టి దిగుబడి కూడా తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి రైతులు ప్రధానంగా మెగ్నీషియం ధాతు లోపం గమనించినప్పుడు లీటర్ నీటికి 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్, అంటే ఎకరానికి సుమారు 2 కిలోల మెగ్నీషియం సల్ఫేట్ ఖచ్చితంగా 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటే మనం మెగ్నీషియం లోప నివారణ మనం చేపట్టవచ్చు. సూక్ష్మధాతు లోపాలు చూసుకుంటే ప్రధానంగా పత్తిలో వచ్చే లోపాలలో ముఖ్యంగా జింకు ధాతు లోపం, అదేవిధంగా బోరాన్ ధాతు లోపం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఈ జింకు ధాతు లోపం వచ్చినప్పుడు ఏంటంటే లేత ఆకులు పసుపు వర్ణంలో మారి ఆకులు చిన్నగా మారి గిడసబారిపోయి ముఖ్యంగా ఈ నెల మధ్య భాగం పసుపు వర్ణంలోకి మారి ఈ నెల ఆకుపచ్చగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ జింకు ధాతు లోప నివారణకు రైతులు ప్రధానంగా పైపాటుగా అయితే 2 గ్రాములు జింకు సల్ఫేట్ ఆ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అంటే ఎకరానికి సుమారు 400 గ్రాముల జింకు సల్ఫేట్ ఖచ్చితంగా 200 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటే కనీసం వారం రోజుల వ్యవధిలో 2 నుంచి 3 సార్లు పిచికారీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మన జింకు ధాతు లోపం మనం నివారించుకోవచ్చు. తద్వారా ఏంటంటే సుమారు 10 నుంచి 15% దిగుబడి కూడా మనం పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ రైతులు జింకు ముందే వేసుకోవాలనుకుంటే ఎకరానికి 20 కిలోల జింకు సల్ఫేట్ ప్రతి 2 పంటలకు ఒకసారి వేసుకున్న లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ బొరాన్ ధాతు లోపం వచ్చినప్పుడు ఏంటంటే కాయలు పగలవు, అదేవిధంగా పూత పిందె రాలిపోవడం కూడా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ బొరాన్ ధాతు లోపం వచ్చినప్పుడు రైతులు ప్రధానంగా బొరాక్స్ 1.5 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. అంటే ఎకరానికి సుమారు 300 గ్రాములు ఖచ్చితంగా 200 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది. ఇంకోటి ప్రధానంగా పండగ తెగులు. పండగ తెగులు ఏంటంటే ముఖ్యంగా పూత దశలో, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు పండగ తెగులు కూడా మన పత్తిలో చాలా ఎక్కువగా వస్తుంది. ఈ పండగ తెగులు రాకుండా రైతులు ప్రధానంగా మెగ్నీషియం సల్ఫేట్ 5 నుంచి 10 గ్రాములు లీటర్ నీటికి, అదేవిధంగా యూరియా 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా అధిక వర్షాలు పడ్డప్పుడు లేదా పత్తి పంట బెట్టకు గురైనప్పుడు ఇక్కడ చిన్న అంటే ముఖ్యంగా ఇవి పోషకాలను డైరెక్ట్ తీసుకోదు కాబట్టి ఆ సమయంలో కూడా మనము డిఏపి లేదా యూరియా 2 గ్రాముల లీటర్ నీటికి లేదా 999 ఇక్కడ ముఖ్యంగా ఈ మల్టీకే పిచికారీ చేసుకుంటే కూడా చాలా లాభదాయకంగా ఉంది. ఇదే కాకుండా ప్రధానంగా ప్లానోఫిక్స్ అనే హార్మోన్ను 5 లీటర్ల నీటికి 1 ml అంటే ఎకరానికి 200 ml అంటే సుమారు 40 ml రైతులు 40 ml ఖచ్చితంగా 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటే పూత పిందె రాలకుండా కూడా మనం చూసుకోవచ్చు.
సరైన ఎరువుల యాజమాన్యం చేపట్టకపోతే 10 నుంచి 20% దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి శాస్త్రవేత్తల సూచన ప్రకారం రైతులు సమయానుకూలంగా ఎరువులు, సూక్ష్మ పోషకాల యాజమాన్యం చేపడితే నాణ్యమైన అధిక దిగుబడి తీసుకునే అవకాశం ఉంది.